మాత్రం బాగుండదు మీరు అవన్నీ మాట్లాడకు మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అవన్నీ రాలేదు మేము మా పనులు మేము చేస్తానే ఉన్నాము నేను కరెక్ట్ గానే చేస్తా మా మాటలు కూడా చేస్తాను కూడా చేస్తానే ఉన్నారు పోలీసుల గురించి మాట్లాడకు ఏదో నుండి ఇది మాత్రమే మాట్లాడున్నావు అంతా దీని గురించి మాట్లాడు

هن جوڙي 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 இதுதொடர்பாக அவர் வெளியிட்டுள்ள ಸ್ಥಳಿ ಮಾತಾಡೋದು ಡೈರೆಕ್ಟ್ ವಚ್ಚು ಅದರಿಕೆ ಚಪ್ಪಾಲ್ಸಿನ ಪನ್ಲೇದು ಪೊಲೀಸರು ಗುರಿ ಮಾತಾಡಿಸ್ತಾ ಪರೀಕ್ಷೆ ಸ್ಥಳ ಮಾತಾಡೋದು ಸ್ಥಾನ ಮಾತನಾಡಿ ಮಾತಾಡುತ್ತೆ ಬಾವುಸರು ಪಟ್ಟಿಸ್ಕೊರೆ ಬೇರೆ ಏನಕ್ಕೆ ಅಪ್ಪು ಕಟ್ಟಬೇ ಕಟ್ಟುಪೋರ್ಟ್ ஆதார் அஞ்சு பேர் பம்பிச்சாட் స్థలం గురించి మాట్లాడండి ఫోన్ చేయాలి అదే లాండ్ ప్రాబ్లం అయినా రిపోయినా పలా నేర్లో ప్రాబ్లం ఏం కాదు మున్సిపల్ కమిషన్ సంబంధించినది సార్ చెప్తే నేను చర్యలు తీసుకుంటా మేము నువ్వు అన్ని మాకు చెప్పాల్సిన పని లేదు నువ్వు స్థలం గురించి మాట్లాడు పోలీసు గురించి మాట్లాడుకున్నావు మాత్రం బాగుండదు మీరు అవన్నీ మాట్లాడదు మేము అవన్నీ చేస్తానే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు వన్నీ రాలేదు మేము మా పనులు మేము చేస్తానే ఉన్నాము నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాం మా కూడా మా మాధ్యం కూడా చేస్తూనే ఉన్నారు పోలీసుల గురించి మాట్లాడకు వేద నుండి ఇది మాత్రమే మాట్లాడున్నావు అంతా ఇప్పుడు నువ్వు దీని గురించి మాట్లాడు

૮લ્યતં સનણ� Trustee � tama྿ંં જેં તતેં સેં સહરણ સિંં સાઢ ઘંજાત જંડાત 1 હતર paso Chief. rza padરણ કૈં Wh� proceeded ણ્ં ન્શર స్థలం గురించి మాట్లాశారు డైరెక్ట్ కూడా వచ్చినాము అది అందరికీ చెప్పాల్సిన పని లేదు పోలీసులు గురించి మాట్లాడుతున్న పని లేదు స్థలం గురించి మాట్లాడుతున్న స్ట్రాటర్స్ మాత్రం మాట్లాడితే బాగుంటుంది పోలీసులు కట్టించుకోలేదండి నేనకప్పుడు కేసులు కట్టమని పని చేస్తున్నాడు చెప్పినాడు నేను ఒక్క కేసు కూడా కట్టాను ఎప్పుడు ني اوتے صاحب نو دوو اوو سلاں ڈر پر مندر مٹھو نو نوں మాట్లాడండి ఫోన్ చేయాలి అదే లాండ్ ఆర్డ్ ఫార్మర్ వస్తారు అయినా రిపోయి పలమనేర్లో బాగానే పలమనే బాగానే ఉంది పలం నేర్లో పల్లెండ్ ఏం కాదు మున్సిపల్ కమిషనర్ సంబంధించినది సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు